ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, నేను ఈ 5 ఏళ్ల పరిపాలనలో 99% హామీలు పూర్తి చేశాను, నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. కావాలంటే హ్యాపీగా దిగిపోతానని చెప్పి కూడా అంటూ ఉన్నారు. నేను ప్రజలనే నమ్ముకున్నాను అంటున్నారు కదా, ఏమనిపిస్తుంది అసలు నిజంగా ఆయన తీర్చాడంటారు?
2019లో ఆయన మాటల్లో జనాలు అబ్బో ఇతను రాజశేఖర రెడ్డి గారి కన్నా డబల్ లాగా ఉన్నాడు, మంచితనంలో నెంబర్ 1 అనుకున్నారు. ఈ రోజున 2019 ఎలక్షన్ జరిగిన తర్వాత యూటర్న్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి అన్నాడు. అమ్మ ఒడిలో ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి అమ్మ ఒడి డబ్బులు ఇస్తానని చెప్పాడు. ఈ రోజున ఇంటి పన్నులు వంకపెట్టాడు, కరెంటు బిల్లు వంకపెట్టి అమ్మ ఒడి ఎత్తేసాడు. అలాగే రాజధానిని నేను నిర్మిస్తాను, ఇక్కడ 33,000 ఎకరాల రైతులు భూములు ఇచ్చారు, దానికి నేను సమర్థిస్తున్నాను అని అసెంబ్లీ సాక్షిగా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉండి మాట ఇచ్చాడు. ఈ రోజున మడం తిప్పాడు. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళు రావాల్సిన రాయితీలు మొత్తం కూడా నేను వచ్చిన నెల 2 నెలల్లోనే నేను నెరవేరుస్తానని చెప్పన్నాడు, అది వదిలేశాడు. అలాగే పేదవాడికి ఇసుక గత ప్రభుత్వం TDP ప్రభుత్వంలో ఉచిత ఇసుక విధానం ఇస్తే ఇతను చేసిన అరాచకం ఏంటంటే ఇసుకని భయంకరంగా మన ఇసుకని తీసుకెళ్ళి బెంగళూరు కానీ మద్రాసు కానీ పక్క రాష్ట్రాలకి అమ్మటం చేసిన ముఖ్యమంత్రి ఎవరున్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి. ఇతను పేదవాడికి ఇల్లు కట్టుకోవడానికి కూడా లేకుండా చేసిన వ్యక్తి ఎవరంటే ఈ జగన్మోహన్ రెడ్డి. అలాగే ఈ రోజున పేదవాడు మద్యం గత ప్రభుత్వం కానీ ఎప్పుడైనా గత ప్రభుత్వాలు చూసుకుంటే మద్యం చాలా తక్కువ రేట్లు వచ్చేది. ఇతను రాగానే మద్య నిషేధం చేస్తానని మాట ఇచ్చి మద్యం రేట్లు పెంచుతూ ఎంతోమంది ఆడపడుచుల తాలిబొట్లు తెగిపోవటానికి కారకుడయ్యాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా అనేక రకాల పథకాలు పెట్టాడు. ఈ రోజున ఇతను సచివాలయాన్ని ఏర్పాటు చేశాడు. సచివాలయాలు దేనికి ఉపయోగం? దేనికి ఉపయోగం లేదు. ఆ సచివాలయ గత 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 గవర్నమెంట్ చూసుకుంటే ఈ గవర్నమెంట్ చేసుకుంటే ఈ సచివాలయాల వల్ల చాలా ఉపయోగాలు లేవు. ఎందుకంటే ఈ సచివాలయాల వల్ల ఒక ట్యాప్ వేయించుకోవాలంటే మినిమం 3 నెలలు టైం పడుతుంది. అదే గత ప్రభుత్వంలో 10 రోజుల్లో, వారం రోజుల్లో మున్సిపాలిటీలో కానీ పంచాయతీల్లో కానీ ట్యాప్లు వేసేవాళ్ళు. గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు పెడితే ఈ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు తీసేసి సచివాలయాలు ఏర్పాటు చేసింది. ఇతను అనుకున్నాడు సచివాలయాలు వాలంటీర్లు తీసుకొస్తే ఇతను గెలుస్తాడు, నేను గెలుస్తాను, వాళ్ళ బయోడేటాలు మొత్తం మా కాడ ఉన్నాయి అని ఈ మధ్యకాలంలో బయోడేటాలు కూడా అందరు ఇంటింటికి వెళ్ళి ఈ వాలంటీర్లు సేకరిస్తున్నారు. ఈయన ఎన్ని చేసినా ఎన్ని మాయమాటలు చెప్పినా ఇతన్ని గద్దె దింపడం ఖాయం. ఈయన్ని 2024లో సీఎం పదవి నుంచి దిగటానికి సిద్ధంగా ఉండాలని చెప్పని ప్రజల తరపున మా తరపున తెలియపరుస్తున్నా.
అంటే ఈరోజు దళితులకు మేలు చేశాను, దళితులకు మేనమామగా ఉన్నాను, దళితుల ఆత్మగౌరవం నిలబెట్టడానికి విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహం కూడా ఆవిష్కరించానని చెప్పి మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వంలో దళితుల్ని అంటరానితనంగా చులకనగా చూశారని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారన్న?
గత ప్రభుత్వంలో ఏదో చిన్న చిన్న పొరపాట్లు జరిగని చెప్పని దాన్ని పెద్ద భూతద్దంలో చూపించి దళితులు ప్రేమానురాగాలు పొందిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఎంతోమందిని దళితుల్ని పొట్టలు పెట్టుకున్న ఘనత ఉందండి ఈ వైసీపీ ప్రభుత్వానికి. ఎంతమందిని చంపారండి ఇతను.
ఆ సుధాకర్ గారు అని చెప్పిన ఒక డాక్టర్ గారు అప్పుడు కరోనా టైంలో మాస్కుల గురించి గొడవ జరిగితే నడి రోడ్డు మీద వైజాగ్ సిటీలో రెండు చేతులు వెనక్కి ఎరగదీసి పోలీసులు అరికాలతో కొట్టించి ఆయన మరణానికి కారణమయ్యాడు. అలాగే ఈ చీరాలు కానీ బాపట్ల పోలీస్ స్టేషన్లో ఒక ఎస్సీ కుర్రోడిని కూడా విపరీతంగా కొట్టి చంపారు. ఎంతోమంది దళితుల మీద యూరియన్ పోసి ఉచ్చలు పోసి వాళ్ళ మీద వాళ్ళ అవమానపరిచారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున సీఎం అయ్యాడు అంటే ఎస్సీ ఎస్సీ ఓట్లే కేవలం ఆ ఓట్ల వల్లే గెలిచాడు. ఈ రోజున ఎస్సీలు ఎస్టీల మీద జరుగుతున్న దాడులు ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. ఇతన్ని ఇంటికి పంపి ఎస్సీ ఎవరైతే ఈయన్ని 2019లో ఎస్సీ ఎస్టీలు ఓట్లేసి గెలిపించారో వాళ్ళే అతన్ని పంపిస్తారు, ఇంటికి పంపిస్తారు. గత ప్రభుత్వంలో 100 ఎకరాలు అంబేద్కర్ స్మృతివనానికి గత ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఇతను ఇక్కడ మూడు రాజధానుల ప్రస్తావన తీసుకొచ్చి ఈ మూడు రాజధానులు దక్షిణాఫ్రికాలో ఉన్నాయి, దాన్ని నేను ఆంధ్రప్రదేశ్లో పేరు పెడతానని చెప్పాడు. అసలు ఇతను ఏం చదువుకున్నాడో ఏంటో కూడా తెలియని పరిస్థితి. నీ 10th class first, నీ ఇంటర్మీడియట్ ఫస్టు, నీ బీకాము, బీఎస్సీ, బీఏ అన్నీ కూడా నేను ఫస్ట్ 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 అన్నాడు. 10th క్లాస్లో పేపర్ అవుట్ అయితే జైలుకి వెళ్ళొచ్చిన వ్యక్తి ఎవరన్నారంటే ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇతన్ని ఇవన్నీ కూడా ఈయన అరాచకాలు. అలాగే ఇతను విజయవాడలో నేను అంబేద్కర్ బొమ్మ నేను 404 కోట్లతో నేను ఖర్చు పెట్టాను, నేను దళితులకి మేలు చేశానన్నారు. నువ్వు చేసిన మేలు ఏమి లేదు. గతంలో అక్కడ 119 ఎకరాలు ఉంటే చాలామంది పిల్లలు కానీ లేకపోతే ఏదన్నా ఉపయోగపడే ప్లేస్ అది విజయవాడ సిటీలో. అలాంటి ప్లేస్లో నువ్వు అలాంటి కట్టి ఎవరికి ఉపయోగం లేకుండా నువ్వు తయారు చేసావు. అంబేద్కర్ అక్కడ కట్టావు, దానివల్ల ఉపయోగం ఎవరికి ఉందా చూపించు, బహిరంగ రమ్మని చెప్పండి. అదే గతంలో చక్కగా చిన్నపిల్లలు అక్కడ ఆడుకుంటూ ఉండేవాళ్ళు గవర్నమెంట్ స్థలాలని చెప్పని, లేకపోతే ప్రతి సంవత్సరం బుక్ స్టాల్ అని చెప్పని, పుస్తక ప్రదర్శన, లేకపోతే ఎగ్జిబిషన్ అని చెప్పని, లేకపోతే మార్కెట్లు అని చెప్పని, ఇలాగా ప్రభుత్వానికి కూడా లాభదాయకంగా ఉండేది. ఇలాంటి ఖర్చు చేయకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేము దళితుల కోసం నేను అంబేద్కర్ కట్టానంటున్నాడు. ఈయన్ని ఎవ్వరు కూడా దళితులు నమ్మే పరిస్థితులు లేరు. జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం బయటికి వెళ్ళడానికి, 2024లో సీఎంగా దిగిపోవడానికి సిద్ధంగా ఉండాలి.
అంటే అన్న, గతంలో మన రాజధాని ప్రాంతంలోనే ఉన్నాం దాదాపు కూడా. అంటే రాజధాని ఉన్న పరిస్థితుల్లో ఇక్కడ వ్యాపారాలు కానీ ఇవన్నీ కూడా ఎలా ఉండేవి? అంటే మళ్ళీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, అప్పుడు రాజధాని మూడు రాజధానులు కావాలని జైకొట్టిన వాళ్ళందరూ కూడా ఈరోజు మీ దగ్గరకు వస్తున్నారు కదా ఓట్లు కావాలని చెప్పి, ఏం చెప్తారు అసలు?
ఈ రోజున వాస్తవం చెప్పాలంటే రాజధాని 2014 నుంచి 19 చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన తర్వాత ఇక్కడ వ్యాపారాలు కానీ ప్రతి విషయంలో కూడా బాగా అభివృద్ధి చెందింది. బాగా ప్రతి ఒక్కడు కూడా ఒక రూపాయి డబ్బులు సంపాదించుకున్నారు. ఇతను ఎప్పుడైతే అసెంబ్లీలో ఇతను నేను 33 ఎకరాల భూములు ఇచ్చే రైతులు నేను అనుకూలమే, నేను ఇక్కడే రాజధాని ఏర్పాటు చేస్తాను అని చెప్పానన్నాడు. ఆ దానికి కూడా పాపం వాళ్ళు ఆశపడి ఈయనకు ఓట్లు వేశారు. తీరా చూస్తే ఇతను నేను ఇక్కడ రాజధాని లేదు, నేను సౌత్ ఆఫ్రికాలో 3 రాజధానుల విధానం ఉంది, ఆ విధానం తీసుకొస్తానని చెప్పారు. ఈ రోజున వ్యాపారస్తులు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున వ్యాపారాలు లేక దెబ్బతిని ఆత్మహత్యలు చేసుకొని చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా అందరూ చూస్తున్నారు, ఇప్పుడు ఎప్పుడెప్పుడు ఈ ఎలక్షన్లు వస్తాయా, ఈ జగన్మోహన్ గారిని దింపేద్దాము అన్న ఆలోచనతో ప్రజలు ఎదురు చూస్తున్నారు.
అదే అంటే ఇప్పుడు గతంలో మీ ఎమ్మెల్యే ఆర్కే గారు కూడా 3 రాజధానులకి జై కొట్టిన వాళ్ళే. అలాగే ఇప్పుడున్న గంజి చిరంజీవి గారు వైసీపీకి వెళ్ళి 3 రాజధానులు ఒకటి అంటున్నారు. మరి ఇలాంటి వ్యక్తులు మీ దగ్గరికి వస్తున్నారు, ఎలక్షన్ టైంలో వస్తున్నాయి కాబట్టి ఏం చెప్తారు?
ఏమంటే వాస్తవం చెప్పాలంటే ఈ రోజున మేము గుంటూరు జిల్లా తాడేపల్లిలో ఉన్నాము. మాకు గర్వించిన విషయం ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు మాకు రాజధాని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేస్తే ఇక్కడ పిల్లలు చదువుకోవడానికి IT కంపెనీలు వస్తాయి, ఇది మరో సైబరాబాద్ అవుతుంది, హైదరాబాద్ అవుతుంది అని చెప్పని మేము ఎంతో ఆనందంతో ఉన్నాము. ఇక్కడ ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ రాజధాని లేని చెప్పని ద్రోహం చేసిన ఫస్ట్ వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఎమ్మెల్యే ఆర్కే గారు అప్పట్లోనే ఆ భూములు సేకరిస్తుంటే కోర్టుల్లో వేయించి చాలా హడావుడి చేసి ఒక కోర్టు పక్షిగా మారాడు. అతను ఇవన్నీ తెలుసుకున్నాడు ఆర్కే గారు. తెలుసుకొని రేపు రోజున ఈ రాజధాని కోసం మనం ఆ రోజున తప్పుడు ప్రచారం చేశాము, ఈ రోజున ఇక్కడ గెలవలనే ఉద్దేశంతో వైసీపీకి రాజీనామా చేసి ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు మహానుభావుడు. ఇప్పుడు అతను ద్రోహం చేశాడు. ఇప్పుడు గంజి చిరంజీవి గారు కూడా ఇలాగా ద్రోహం చేస్తాక రెడీగా ఉన్నారు. వీళ్ళు మాయ మాటలు నమ్మి ఇక్కడ 3 రాజధాని ప్రస్తావన తీసుకొచ్చినా అక్కడ 3 రాజధానులు ఎక్కడ ఉందండి? అక్కడ ఏం చేశాడండి అతను? చేసింది ఏమీ లేదు. ఇంత మటుకు రాజధాని అనేది రాష్ట్రం ఏదంటే మన ఆంధ్రప్రదేశే. చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. కేంద్రం రాడేస్తుంది ఇక్కడ అమరావతి రాజధాని అని చెప్పని. జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా ఒక్కరోజన్నా మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని ఏ రోజున ఆ నోటు చెప్పారండి? ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. మెయిన్ కూడా ఇక్కడ ఎవరు పోటీ చేసినా లోకేష్ బాబు గారి మీద గెలుస్తాం ఇంపాసిబుల్ అండి. ఈ రాజధాని పరిసర ప్రాంతాలు మొత్తం కూడా క్లీన్ స్వీప్ అయిపోద్ది.
ఓకే. అంటే అన్న ఇప్పుడు చివరిగా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన దగ్గర నుంచి కూడా 151 సీట్లతో గెలిచి కూడా పక్క పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను కూడా తీసుకుని నా వెంట్రుకు కూడా పీకలేరని చెప్పి 2021లో సవాల్ చేశారు ఆయన. మరి ఈ రోజు 2024 కూడా వచ్చిన పరిస్థితులు చూస్తున్నాం. ఇప్పుడు ఆయన వైఖరి ఎలా ఉందంటారు, ఏం చెప్తారు?
పాపం వాస్తవం చెప్పాలంటే జనాలకి ఏమి తెలియదు, పిచ్చోళ్ళు. కరోనా టైంలో రేట్లు పెంచి ఆ డబ్బులు తీసుకొని ప్రజలకు ఇస్తున్నారు. వాళ్ళు ఏమనుకున్నారంటే నిమ్మ జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్పోళ్ళు, అసలు మనకు ఉచితంగా డబ్బులు ఇస్తున్నాడు, ఇతను లైఫ్ లాంగ్ 30 సంవత్సరాలు ఇతనే సీఎం అని చెప్పని అనుకున్నారు. తీరాగా ఈయన మోసపూరిత మాటలు చూసి ఇతను చేసే అబద్ధాల మాటలు కానీ ఈయన చేసే ఎద పనులకు కానీ ప్రజలు కూడా ఇసుకుపోయారు. ఇతనికి ఇప్పుడు గత ప్రభుత్వంలో అప్పుడు TDP ప్రభుత్వంలో కొంతమంది ఎమ్మెల్యేలు వైసీపీ నుంచి వస్తే వాళ్ళ మీద అవిశ్వాస తీర్మానం పెట్టాలి, వాళ్ళని పార్టీని సస్పెండ్ చేయాలి అని చెప్పాడు. ఈ రోజున ఇతను 151 కాదు 170 సీట్లు వైనాటిని ఎందుకు గెలవని చెప్పిన ఉద్దేశంతో ఇప్పుడు నేను 170 సీట్లు గెలుస్తానని చెప్పన్నాడు. ఇతను ఇప్పుడు TDP వాళ్ళని కూడా ఈయన ఎంటేసుకొని, అలాగే వైసీపీ వాళ్ళ మీద వాళ్ళు మొన్న జరిగిన శాసన మండలి ఎలక్షన్స్లో వాళ్ళు సపోర్ట్ చేశారు వైసీపీ వాళ్ళు నా ఎమ్మెల్యేలు అని చెప్పని వాళ్ళ మీద అవిశ్వాసం తీర్మానం అవన్నీ పెట్టి వాళ్ళని సస్పెండ్ చేయించి రేపు జరగబోయే రాజ్యసభ ఎలక్షన్స్కి వీళ్ళెవరు కూడా ఓటేస్తా వీలు లేకుండా చేద్దామని ఆయన ఉద్దేశం.